శ్రీ లక్ష్మీ వీరనారాయణ స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీరామనవమిని పురస్కరించుకొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. సీతారాముల కళ్యాణాన్ని తిలకించేందుకు అశేష సంఖ్యలో విచ్చేసిన భక్తులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక శ్రీ లక్ష్మీ వీరనారాయణ స్వామి ఆలయ ప్రాంగణంలో గ్రామ మాజీ సర్పంచులు మల్లేశం, ఐలయ్య, యువ నాయకులు భీమగోని సంతోష్ గౌడ్ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేముల అరుణ, ఉపేందర్ రెడ్డి, భీమగోని సావిత్రి, రామచందర్ గౌడ్, సంజన సంతోష్ గౌడ్, నీరజ నరేష్ గౌడ్, సమత రాము గౌడ్ దంపతులచే వేద పండితులు సుబ్రహ్మణ్య శాస్త్రి పర్యవేక్షణలో కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ వక్తలు మాట్లాడుతూ ఎంతో పేరుగాంచిన ఈ వీరనారాయణ ఆలయాన్ని ఎమ్మెల్యే చొరవతో ధూప నైవేద్యం స్కీమ్ ఈ గుడి పూజారికి అందచేయాలని వారు మీడియా ద్వారా కోరారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలేరు ఎంపీపీ గంధమల్ల అశోక్, రుషిందర్, మహిళలు, ప్రజాప్రతినిధులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నీటి యందు భూమి యందు ఉండేటువంటిది. తర్వాత వరాహావతారము భూమి యందు వసించే అంటే ఆటవిక స్థితి. మూడవది, నాలుగవది కలియుగ నాయ. ఈ నాలుగు కళ్యాణాలు యుగకోటి విధంగా సీతారాముల యొక్క కళ్యాణ భాగంగా స్వామివారికి మధుర ప్రదక్షిణ చేసేవండి. కేశవాయ స్వాహ ఇది మధువర్కం ప్రాశ్య ముహూర్తంగా ముహూర్త నిశ్చలమైనటువంటి బుద్ధితో పరమాత్మను దర్శిస్తుండాలని శాస్త్రవచనం. ఇక్కడ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది అంటే స్వామివారికి అమ్మవారికి అని ఒక అర్థమైతే, రెండవ అర్థము మనలో ఉన్న జీవాత్మకి సర్వవ్యాపకమైన పరమాత్మకి. ఈ జీవాత్మ అనేటువంటి రూపాన్ని పరమాత్మ.
మా గ్రామంలోని చారిత్రాత్మకమైన లక్ష్మీ సమేత వీరనారాయణ స్వామి దేవాలయ సన్నిధానంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున గ్రామంలో లేకుండా హైదరాబాదులో ఉండి ఎక్కడ ఉన్నా కానీ మా జన్మభూమికి మా గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతో అనేక మంది ముందుకొచ్చి దాతలుగా చాలా పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించారు. వారందరికీ కూడా మేము కార్యనిర్వహణ
ఈ శక్తిని వెలికి తీయడానికి ఈరోజు కంకణం కట్టుకొని ఐలన్న గారు కానీ ఐలన్న నాయకత్వంలో కొందరు వచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్లి ఈ విధంగా అనుకోలేదు, ఏదో చిన్నగా కళ్యాణం జరుగుతుంది అనుకున్నాం, కానీ మనం అనుకున్న దానికన్నా పెద్ద ఎత్తున జరిగింది. ఈ పెద్ద ఎత్తున జరిగిన భాగంలో నాకు కళ్యాణం చేయడానికి అవకాశం దొరికినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను, చాలా సంతోషపడుతున్నాను. అవకాశం ఉంటే భగవంతుడు నాకు మళ్ళొకసారి అవకాశం ఉంటే వచ్చేసారి కూడా ఇంతకన్నా గ్రాండ్ చేయడానికి నా వల్ల కళ్యాణమా ఇంకేదైనా చేయడానికి సిద్ధంగా ఉంటానని మీ గ్రామంలో ఇక్కడ ఈ కార్యక్రమానికి భోజనాలు కానీ ప్రతిదీ టెంట్లు కానీ చిన్న చిన్న విషయాలని ప్రతి యువకులు ఉన్నారు ఇక్కడ. ఆ యువకులు సహకరించినందుకే ముందు కార్యం విజయవంతమైంది. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు లేకుంటే నేను కొందరు డబ్బులు ఇస్తారు పోతాం, కానీ పని చేసే వాళ్ళు ముఖ్యం. అందుకే మన పెద్దలు ఇప్పుడు మల్లేష్ అన్న గారి ఐలన్న గారు అన్న విషయంలో ఒక కమిటీ ఉంటే ఇంకొంచెం గ్రాండ్ చేసుకోవచ్చు. ఆ కమిటీని తొందరనే చేయాలని కోరుకుంటున్నాను. నాకు ఈ 2 నిమిషాలు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహోత్సవానికి ఖర్చు మొత్తం భరించి మనస్ఫూర్తిగా ముందుకొచ్చి చేసినందుకు భీమగోని సంతోష్ గారికి, మరి అదేవిధంగా ముందుకు వచ్చి విరాళాలు అందజేసిన యువకులకు, మరి ఇక్కడ ఉన్నటువంటి యువకులు అందరూ పెద్ద ఎత్తున సహకరించి మరి ఇంత మంచి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం ఏ విధంగా అయితే జరిగిందో ప్రతి సంవత్సరం కూడా అదే విధంగా జరుపుకుంటూ శోభిల్లితే మన గ్రామం కూడా అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పేసి నా అభిప్రాయంగా తెలియపరచుకుంటూ, అదేవిధంగా ఈ వీరనారాయణ స్వామి ఆలయానికి ఓ కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా మరి ఆ కమిటీ మరి ఎమ్మెల్యే గారి ద్వారా మరి యాదగిరి గుట్టకి కానీ తిరుపతి దేవస్థానానికి కానీ అడాప్ట్ చేసుకుంటూ దీపారాధన కోసం మరియు పూజారి జీతభత్యముల కొరకు మరి సహకరించి వారికి ముందుకు నడిపించాలని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుకుంటూ తెలియజేసుకుంటున్నా. ఈ ప్రోగ్రాం నిర్వహించిన అందరికీ మరి మాజీ సర్పంచ్ మోత్కూరైలే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.